అందరికీ నమస్కారం. యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు నటించిన దేవర చిత్రం విడుదల సందర్భంగా కదిరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున 26వ తారీఖు సాయంత్రం 5 గంటలకి డీజే, కేక్ కటింగ్ సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. కావున నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క అభిమాని పాల్గొని సంబరాల్లో ఆనందపడాల్సిందిగా కోరుతున్నాం. అలానే దేవర ఫ్యాన్ షోని 27 ఉదయం 4 గంటల నుంచి సంగం వేముల థియేటర్లందు ప్రదర్శించడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని, ఈ చిత్రాన్ని ప్రదర్శించడం జరుగుతుంది కాబట్టి అభిమానులందరూ ఆనంద కోలాహల మధ్య సంబరాలు నిర్వహించుకోవాలని ముఖ్య విజ్ఞప్తి. ముఖ్యంగా నా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమానులకు అందరికీ, నందమూరి వంశ అభిమానులకు అందరికీ ముఖ్య విజ్ఞప్తి. థియేటర్ యాజమాన్యం కొత్తగా రెనోవేట్ చేసిన, రీమోడలింగ్ చేసిన థియేటర్లు రెండు మనకి ఫ్యాన్ షోకి మనల్ని అభిమానులను నమ్మి ఇవ్వడం జరిగింది. కావున ప్రతి ఒక్క అభిమాని మన థియేటర్ మన బాధ్యతతో థియేటర్లని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. వాళ్ళు ఇచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకొని జాగ్రత్తగా థియేటర్లో చిత్రం చూసేసి జాగ్రత్తగా బయటికి వెళ్దాం. ఖచ్చితంగా మనకు ఇచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకొని బయటికి వెళ్దాం. చిత్రం విజయవంతం, ఘన విజయం సాధిస్తుందని నమ్మకంతో మీ అందరికీ ముందుగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే థియేటర్ యాజమాన్య సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఖచ్చితంగా సెక్యూరిటీ వాళ్ళకి సహకరించాలి. మనం ప్రతి ఒక్కరు సహకారంతోనే ఈ చిత్రం ముందరికి వెళ్తుంది. కొత్తగా లక్షలు పెట్టినారు థియేటర్ల పైన. చిత్రం కూడా మన ఎన్టీఆర్ అభిమానులు ఎక్కడ మన ఎన్టీఆర్ గారికి చెడ్డ పేరు రాకుండా చిత్రాన్ని అభిమాన సంఘం ఆధ్వర్యంలో తిలకించి ఆనందోత్సాహాల మధ్య సంబరాలు నిర్వహించుకొని బయటకు వద్దాం. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.